News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా నియర్ జిమాన్ సర్కిల్లో ఉన్నాము. మరి ఇక్కడ నూతనంగా యూనిక్ మిల్లెట్ మాల్ట్ అనేది ఏర్పాటు చేశారు. మరి ఐదు రకాలైనటువంటి ఏవైతే మనకి సహసిద్ధంగా లభించేటువంటి యూనిక్ మిల్లెట్ మాల్ట్లో మరి మనకి రాగి జావా అనేటువంటిది ప్రతి ఒక్కరికి కూడా తెలిసినటువంటి విషయమే. మరి రాగి జావాతో పాటు ఐదు రకాల సంబంధించినటువంటిది ధాన్యాలతో, చిరు ధాన్యాలతో అత్యంత ప్రాచీనమైన మరియు ప్రాణ ప్రామాణికమైన millet malt formula hundred percent ఐదు రకాల చిరు ధాన్యాలతో చిరు ధాన్యాలతో చేసిన చిరు ధాన్యాల జావా. ఈ మిల్ట్ మాల్ట్లో millet lassi, millet milk shake, mil millet అంబలి, మరి ఇలాంటివి సిద్ధంగా హండ్రెడ్ పర్సెంట్ ఐదు రకాల చిరు ధాన్యాలతో రెడీ చేసినటువంటి జావా అనేటువంటిది ఈ యొక్క యూని యూనిక్ మిల్క్ మాల్ట్ వారు అందిస్తున్నారు. మరి ఇదంతా కూడా మనము సహసిద్ధంగా మరి పూర్వం నుండి మనం ఒకసారి గమనిస్తే మరి మనకి వివిధ రోగాలకు సంబంధించినటువంటి ఇప్పుడైతే మనము డే డయాబెటీస్ కావచ్చు, బీపీ కావచ్చు, గ్యా గ్యాస్ట్రిక్ ట్రబుల్ కావచ్చు, కడుపులో మంట కావచ్చు, అజీర్ణము, కీళ్ళ నొప్పులు, రోగనిరోధక శక్తి తగ్గడం కావచ్చు, కండర నొప్పి కావచ్చు, అరికాళ్ళు మంటలు కావచ్చు, నిద్రలేమి కావచ్చు, సమస్య కావచ్చు, జుట్టు రాలడం కావచ్చు, మా మడిమ నొప్పి కా నొప్పి కావచ్చు, రక్తహీనత కావచ్చు, నీరసం కావచ్చు, ఫ్యాట్ లాస్ కావచ్చు, శరీరం వేడి కావచ్చు, హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ కావచ్చు, నరాల బలహీనత కావచ్చు, ఆయాసం, గస, మరి వివిధ రకాలైనటువంటి సుదీర్ఘంగా కొన్ని వ్యాధులకు సంబంధించినటువంటిది పూర్వం నుండి మనకి సహసిద్ధంగా. ఇప్పుడంటే అన్నీ కూడా మోడర్న్సీ వచ్చేసి చాలా కూడా మనకి పూర్వీకులతో వచ్చేటువంటి మంచి రహస్యమైన మరి ఆకులతో చేసేటువంటి, అలాగే సహసిద్ధంగా వచ్చేటువంటి రాగి కావచ్చు, వివిధ ధాన్యాలు కావచ్చు, అవన్నీ కూడా మనం మర్చిపోతున్నాం. మరి మరి ఇక్కడ కొంతమంది మేధావులు అలాగే సైంటిస్టులు అంతా కూడా ఏదైతే పూర్వం నుండి ఒక ఆనవాయితీగా వస్తుందో మరి అలాంటిది సహసిద్ధమైనటువంటి దా ధాన్యాలు అవి అరికలు అనేటువంటి రక్తశుద్ధి, రక్తహీనత, మంచి నిద్ర. మరి ఈ యొక్క యూనిక్ మిల్లెట్ మాల్ట్లో ఐదు సహసిద్ధంగా లభించేటువంటి ధాన్యాలతో మరి వీళ్ళు మనకి ఈ యొక్క ఏదైతే వాళ్ళు ఇస్తున్నటువంటి మాల్ట్ ఉందో మనకి అందిస్తున్నటువంటి దానిలలో మరి అరికలు అనేటువంటివి రక్తశుద్ధి, రక్తహీనత, రోగ నిరోధక శక్తి, డయాబెటీస్, మలబద్ధకం, మంచి నిద్ర అనేటువంటిది అది చాలా చాలా హెల్తీగా చేస్తుంది. మరి అండు కొర్రెలు మరి జీర్ణ జీర్ణాశయంలో కీళ్ళ నొప్పులు, బీపీ, థైరాయిడ్, కంటి సమస్య, ఉబకాయం నివారణ. మరి అలాగే కొర్రలు నరాల నరాల శక్తి, మరి అలాగే మానసిక దృఢత్వం, కీళ్ళ నొప్పులు, ప్యార్నే సుదీర్ఘ రోగాల్ని విముక్తి చేస్తుంది. ఉదులు లివరు, కిడ్నీ, ఎండోక్రైన్ గ్రంథాలు మరియు క్రింది ఫిట్మెంట్ గ్రంథాలు, థైరాయిడ్ గ్రంథి, కొలెస్ట్రాల్ తగ్గించు, కామెర్లు తదితరాలకి ఊదలు పనిచేస్తాయి. సాములు అండాశయంలో అండాశయం సమస్య ఉన్నటువంటి వారికి, వీర్య సమస్య ఉన్నటువంటి వారికి, పీసీఓడి సమస్య, సంతానలేమి సమస్య నివారణకు సాములు పనిచేస్తాయి. మరి ఈ ఐదు రకాలు కూడా మరి శుద్ధి చేసి మరి సహసిద్ధంగా వీళ్ళు ఐదు కూడా ఒక మనకి మనము ఛాయ్ ఎలా తాగుతామో, పాలు ఎలా తాగుతామో ఆ విధంగా మనకి కాఫీ టైప్ ఇవన్నీ కూడా చాలా ఫ్రెష్, చాలా నీట్గా శుద్ధి చేసి మరి అది కొద్దిగా డ్రై చేసి హాట్ వాటర్లో డ్రై చేసి మనకి అందిస్తున్నారు. ప్రస్తుతం మన సమాజంలో మనం ప్రతి ఒక్కరు కూడా వివిధ రకాల సమస్యలతో మనము చాలా చాలా డాక్టర్ల దగ్గర పోయి లక్షల డబ్బులు వెచ్చిస్తున్నాం. మరి మొట్టమొదటిగా ప్రతి ఒక్కరు కూడా షుగర్ అనేటువంటిది ప్రతి ఒక్కరికి నిత్య కృత్యం అయిపోయింది. దాంతోపాటు మరి గ్యాస్ట్రిక్ ట్రబుల్, దాంతోపాటు లివర్ సమస్య, దాంతోపాటు కిడ్నీ సమస్య, దాంతోపాటు హార్ట్ సమస్య, దాంతోపాటు నరాల నరాల బలహీనత, దాంతోపాటు పెరాసిల్స్, దాంతోపాటు ఆస్తమా, దాంతోపాటు అన్ని రోగాలు కూడా మన ఒంట్లో నిత్యం కూడా మనమే జనరేట్ చేసుకుంటున్నాం. కనుక ఏదైతే మన పూర్వీకులు చెప్పినటువంటిది సహసిద్ధంగా లభించేటువంటి చిరు ధాన్యాలతో మరి కొర్రలు అనేటువంటి మనకు కనపడ్డంలా, అరికలు కనపడ్డంలా, ఉండు కొర్రలు కనపడ్డంలా, మరి అలాగే ఉదులు కనపడ్డంలా, సాములు కనపడ్డంలా, ఇలాంటివన్నీ కూడా మనకి అవి జనరేట్ ప్రతి ఒక్క రోజు మనం నిత్యము మన బాడీలోకి అవి పంపిస్తే పోషక విలువలు మరి అలాగే రోగ నిరోధక శక్తి అనేటువంటిది మనకి పెంపొందుతుంది. మరి రోగ నిరోధక శక్తి ఉంటేనే మనం ఏదైనా కూడా చేయగలము. అలాగే మన మనకి ఏదైనా రో రోగము ఒకవేళ అంటువ్యాధి వచ్చిందనుకో దాన్ని పోరాడేటువంటిది రోగ నిరోధక శక్తి. మరి ఇదంతా కూడా హరిస్తున్నటువంటి ఇప్పుడు మనకి రసాయనాలతో కూడుకున్నటువంటి పదార్థాలు తినడం వల్ల నేను నిత్యం లేచినప్పుడు రాత్రి పడుకునేంత వరకు కూడా ఆ విధంగానే అవే మనకి సహసిద్ధంగా మన ఒళ్ళోకి మెల్ట్ అవుతున్నాయి. కనుక సాహస సిద్ధంగా మరి ఆర్గానిక్ కూడా మనకి ఒకసారి మనము ఆలోచిస్తే సహసిద్ధమైనటువంటి వ్యవసాయం అనేటువంటివి కూడా కనుమరుగయ్యే పరిస్థితులు కనబడుతున్నాయి. మరి కొంతమంది ఇప్పుడు మేము సహసిద్ధంగా పండించేటువంటి ఎరువుతో పండించేటువంటి పంటల నుండి వచ్చేటువంటి ఆకుకూరలు కావచ్చు, చిరుధాన్యాలు కావచ్చు అందిస్తున్నామని చెప్తున్నారు. మరి అటువంటిది ప్రోత్సహించి మరి ఏదైతే కెమికల్ కెమికల్ నుండి వచ్చేటువంటి రసాయనాలతో వచ్చేటువంటి పనులను దూరం పెట్టి ఇలాంటి మనకి చాలా సహసిద్ధంగా లభించేటువంటి యూనిక్ మెల్ట్ మాల్ట్ వారి యొక్క ఈ యొక్క టీతో టీ మాదిరిగానే మనము రోజు కూడా ఒకటి కావచ్చు, రెండు కావచ్చు, మూడు కావచ్చు, ఎంత తాగినా కూడా మనకి మంచిగా జరుగుతుంది. మరి ఈ ఇక్కడ మనకి లభించేటువంటిది melt melt milk shake, melt మజ్జిగ, మెల్ట్ మిల్క్ మజ్జిగ, మిల్క్ మిల్క్ షేక్, మరి అలాగే మెల్ట్ లస్సీ కూడా ఇక్కడ లభిస్తుంది. పెరుగుతో మెల్ట్ పెరుగు మరియు మెల్ట్ కలయిక మీ ఆరోగ్యం కోసం ఎంతో మంచిదని పెద్దలు చెప్తుంటారు. మరి ఇవంతా కూడా గమనించి మరి ఈ అవకాశాన్ని మన కదిరి ప్రాంత ప్రజలంతా కూడా సద్వినియోగం చేసుకోగలరని మా ఈ News తరఫున తెలియజేసుకుంటున్నాం. ఈ సిద్ధం చేసి ఇచ్చారు. మరి టేస్ట్ ఎలాగుందో అందులో ఈ ప్రైజ్ కూడా కేవలం పది రూపాయలు మాత్రమే. మరి సహసిద్ధంగా లభించేటువంటి మరి ప్లాస్టిక్ హితంగా ప్లాస్టిక్ లేకుండా మరి కేవలం పేపర్లోనే మరి ఇప్పుడు చెప్తున్నారు కదా ప్లాస్టిక్ వాడకూడదని, మరి దాన్ని అనుసరిస్తూనే వీళ్ళు మనకి పేపర్ గ్లాసులు ఇచ్చారు. పది రూపాయలు మాత్రమే ఈ యొక్క వాళ్ళు రెడీ చేసినటువంటి జావా తాగి చూద్దాం. చాలా బాగుందండి. సేమ్ మన ఇంట్లో రాగి జావా ఏ విధంగా సిద్ధం చేసుకుంటామో ఆ విధంగానే ఈ జావా అనేటువంటిది ఈ ఐదు మనకి లభించేటువంటి సాములు, అరికలు, కొర్రలు, అండుకొర్రలు మరియు అరికలుతో ససిద్ధంగా రెడీ చేసినటువంటి జావా అనేటువంటి చాలా టేస్టీగా కూడా ఉంది. పది రూపాయలు మాత్రమే ఇది.